Praise God. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారం మానవుని నిర్మాణం బైబిల్ ఆధారాలతో అనే అంశం ద్వారా అనేకమైన నూతనమైన విషయాలు మనం తెలుసుకోవడానికి దేవుడు ఎంతగానో మన కృపను చూపించున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ వారం ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవునికి జంతువులకి గల తేడాలు ఏమై ఉన్నావో మనం తెలుసుకుందాం. ఎందుకు ఈ విషయాలని తెలియజేయడం జరుగుతుందంటే, చాలామంది ఈ రోజుల్లో మానవుడు కోతి నుండి పరిణామం చెందుకుంటూ వచ్చాడని చాలామంది ప్రచారం చేస్తున్నారు. చాలామంది అదే నిజమని విశ్వసిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ అదే నిజమని మనం అనుకున్నట్లయితే ఈ రోజున మానవుడు చేసేవన్నీ కోతి చేయాలి కదా, చేస్తుందా అంటే చేయట్లేదు, చేయలేదని కూడా మనం తప్పక గ్రహించాలి. మానవుడు చేస్తున్నవన్నీ జంతువులు చేస్తున్నాయా అంటే చేయట్లేదు, చేయలేవని తప్పక మనం గ్రహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మానవుడు దేవుని చేత నిర్మించబడిన వాడు. మానవునిలో దేవుని జ్ఞానం నివాసం చేస్తుంది గనుక మానవుడు అనేకమైన పనులు చేయగలుగుతున్నాడు. మానవుడు దేవుని చేత, దేవుని స్వహస్తాల చేత రూపొందించబడిన వాడు గనుక దేవుని జ్ఞానం మను మానవునిలో నివాసం చేస్తుంది గనుక అనేకమైన నూతనమైన కార్యాలు, నూతనమైన ఆవిష్కరణలు మానవుడు చేయగలుగుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి గొప్ప ప్రత్యేకమైన స్థితిని మానవునికే దేవుడిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మానవునికి జంతువులకి గల తేడాలు మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని ఉదాహరణలు నేను మీకు తెలియపరుద్దామని ఆశపడుచున్నాను. మొట్టమొదటిగా, మానవుడు చేసేవన్నీ జంతువులు చేయలేవు. మానవుడు చేసేవన్నీ జంతువులు చేయలేవని తప్పక మనం గ్రహించాలి. ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నానంటే, ఉదాహరణకే మనం మాట్లాడుకున్నట్లయితే మానవుడు నడవగలడు, పరిగెత్తగలడు, దూకగలడు. అదేవిధంగా ఒలింపిక్ స్పోర్ట్స్లో అనేకమైన క్రీడలు మనం చూస్తుంటాం. హై జంప్ చేయగలడు, లాంగ్ జంప్ చేయగలడు, రకరకాల స్ప్రింటింగ్ ఆ రేసెస్లో కూడా పాల్గొగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రకరకాల నాట్యములు అంటే ట్రెడిషనల్ డ్యాన్స్ చేయగలడు, వెస్టర్న్ డ్యాన్స్ చేయగలడు, రకరకాల నాట్యములు మానవుడు చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రకరకాల వాహనాలు మానవుడు నడపగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదాహరణకి కార్ నడపగలడు, బైక్ నడపగలడు, ఏరోప్లేన్ నడపగలడు, షిప్స్ నడపగలడు, ఇలాగ రకరకాల వాహనాలు మానవుడు నడపగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా రకరకాల ఆటలు, క్రీడలు ఆడగలడు మానవుడు. ఈ విషయాన్ని మనం ఆలోచిస్తే క్రికెట్ ఆడగలడు, ఫుట్బాల్ ఆడగలడు, టెన్నిస్, క్యారమ్స్, చెస్, ఇలాగ ఇండోర్ స్పోర్ట్స్, అవుట్డోర్ స్పోర్ట్స్ రకరకాల ఆటలు మానవులు మానవుడు ఆడగలడు. వాటిలో విజయము మానవుడు సాధించగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా చెట్లు ఎక్కగలడు, నీటిలో ఈదగలడు, జిమ్నాస్టిక్స్ అంటే రకరకాల విన్యాసాలు చేయగలడు, క్రేన్ ఆపరేషన్ ద్వారా పెద్ద పెద్ద బరువులు ఎత్తగలడు, అదేవిధంగా క్రింద పడ్డ చిన్న సూదిని కూడా మానవుడు తీయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రకరకాల వంటలు వండగలడు. అదేవిధంగా రకరకాల సంగీతాలు మానవుడు ఆలాపి ఆలాపించగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రకరకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ మానవుడు ప్లే చేయగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక భాషలు మానవుడు మాట్లాడగలడు. అదేవిధంగా అనేకమైన భాషలు మానవుడు నేర్చుకోగలడు. అనేకమైన భాషలు మానవుడు గుర్తించగలడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రంగులను కూడా మనం గుర్తించగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఎక్కడో దూరంగా ఉన్న వ్యక్తిని మన దగ్గరే ఉన్నట్లుగా మనం ఊహించుకోగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఎక్కడో ఏదో విషాదకరమైన సంఘటన జరిగితే మనం కూడా ఆ విషయాన్ని తలస్తూ బాధపడుతూ వారి కొరకు వారికి మంచి జరగాలని మనం ప్రార్థన చేయగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా రకరకాల నూతనమైన క్రొత్త క్రొత్త రకరకాల వస్త్రాలు మనం ధరించుకోగలం. క్రొత్త క్రొత్త వాటిని కనిపెట్టగలం. నూతనమైన ఆవిష్కరణలు మనం ఆవిష్కరించగలం. అదేవిధంగా చదువులో కూడా ఒక అభివృద్ధి మార్గంలో మనం ముందుకు వెళ్ళగలం. ఆ అత్యున్నతమైన చదువులు మనం చదవగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాల క్రితం జరిగినది కూడా దేవుడు మనకిచ్చిన జ్ఞాపక శక్తి ద్వారా వాటిని మనం గుర్తించుకోగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి చెడులను కూడా గుర్తించగలం. అంతేకాకుండా ఈ విధంగా మనం ఆలోచించుకుంటూ వెళ్ళినట్లయితే ఇటువంటి అనేకమైన పనులు మనం చేయగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే జంతువుల విషయానికి వస్తే అవి మందమైన చర్మం కలిగి తినటం తిరగటం తప్ప ఒక చిన్న గ్లాసును కూడా తామంతట తామే తీయలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు చేసేవన్నీ జంతువులు చేయలేవని మనం తప్పక గ్రహించాలి. మరి ఈ విషయం ద్వారా మనం ఆలోచిస్తే మానవుడు కోతి నుండి పరిణామం చెందలేదని, మానవుడు ఒక ప్రత్యేకమైన దేవుని సృష్టి, మానవుడు దేవుని చేత నిర్మించబడిన వాడని, దేవుడే మానవుని నిర్మించాడని, తన జ్ఞానం చేత మానవుడు ఈ లోకంలో అనేకమైన పనులు చేయగలుగుతున్నాడని, దేవుని కృప ద్వారానే ఈ విధంగా అనేకమైన నూతనమైన ఆవిష్ ఆవిష్కరణలు ఆవిష్కరణలు ఆవిష్కరించగలుగుతున్నాడనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయం ద్వారా మానవుడు చేసేవన్నీ జంతువులు చేయలేవని మనం తెలుసుకుంటూ రావడం జరిగింది. కాబట్టి దేవుడు ఇంత చిన్న శరీరాన్ని ఎన్నో రకాలుగా ఉపయోగించేలా ఎంతో గొప్ప జ్ఞానంతో దేవుడు మనల్ని చేశాడో ఈ విషయం మనకు తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి జంతువు నుండి వస్తే ఇన్ని తేడాలు మనిషికి జంతువుకి ఉండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి జంతువు నుండి వస్తే ఇన్ని తేడాలు మనిషికి జంతువుకి ఉండవు. ఎందుకంటే వాటికి ఏవైతే అలవాట్లు ఉన్నాయో మనకి అవే అలవాట్లు ఉంటూ ఉంటాయి. అవి ఏం చేయగలుగుతుందో మనం కూడా అదే చేయగలం. కానీ ఈ రోజున మానవునికి జంతువుకి ఎన్నో తేడాలు ఉన్నాయంటే, ఈ రోజున ఒకరు చేసేవి ఇంకొకరు చేయలేకపోతున్నారంటే, అంటే మానవుడు చేసే జంతువులు చేయలేకపోతున్నాయంటే మానవుడు జంతువు నుండి రాలేదు, మానవుడు దేవుని సృష్టి అని మనకి ఇక్కడే తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మానవుడు కోతి నుండి పరిణామం చెందుకుంటూ వచ్చాడనే విషయాన్నే మనం నమ్మినట్లయితే ఈ రోజున మనిషి ఇంత టెక్నాలజీ కనిపెట్టేవాడు కాదు. కోతి వలె తినడం తిరగడం తప్ప మానవుడు ఇంకేమీ చేసేవాడు కాదని తప్పక మనం అర్థం చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ మానవుడు ఎంత గొప్ప కార్యాలు ఈ రోజున చేయగలుగుతున్నాడు, ఎంత అభివృద్ధి మార్గంలో వెళ్ళగలుగుతున్నాడు, నూతనమైనవన్నీ కనుక్కోగలుగుతున్నాడు అంటే అది కేవలం దేవుని జ్ఞానము, దేవుని కృప ద్వారానే అని మనం తప్పక గ్రహించి దేవుణ్ణి మహిమపరిచేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మానవుణ్ణి ఎంత గొప్పగా, ఎంత విలువైన వ్యక్తిగా దేవుడు చూస్తూ దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా కూడా దేవుని వాక్యంలో మానవులను దేవుడు సంబోధిస్తూ ఉంటే, ఈ రోజున చాలామంది మానవులను కోతి పిల్లలుగా సంబోధిస్తూ, జంతువుల పిల్లలుగా సంబోధిస్తూ, జంతువుల నుండి మానవుడు వచ్చాడని చాలామంది చెప్పడం చాలా మూర్ఖత్వంగా కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుని సృష్టిలో దేవుడు చేపలు, పక్షులు, జంతువులను చేసిన తరువాతే దేవుడు మనల్ని చేశారనేది నిజమే గాని, అంటే అవి పుట్టిన తర్వాతే మనం పుట్టామన్నది నిజమే గాని వాటి నుండి వచ్చామన్నది అది అజ్ఞానము, అబద్ధము, బుద్ధిహీనత, మూర్ఖత్వం అనే తప్పక మనం గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన స్వహస్తాలతో మనల్ని నిర్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన జ్ఞానమునను తన జ్ఞానమును దేవుడు మనలో ఉంచి ఈ రోజున అనేకమైన నూతనమైన కార్యాలు దేవుడు మన ద్వారా చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో మనము ఎంతో విలువైన వారము, ఎ- ఎప్పటికీ విలువైన వ్యక్తులుగానే దేవుడు మనలను గుర్తిస్తూ ఎన్నో అద్భుత కార్యాలు మానవుల జీవితాల్లో చేస్తూ, మానవుల ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేస్తూ ఆయన మహిమ పొందుకుంటున్న గొప్ప దేవునిగా ఆయన ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవునికి జంతువులకి గల తేడా రెండో విషయాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. మానవుడు దేవుని స్వరూపి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు దేవుని స్వరూపి అంటే మానవుని సృష్టి ఎంతో ప్రత్యేకమైనది. దేవుడు మానవుణ్ణి తన స్వరూపంలో తయారు చేసినట్లు ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం చూస్తుంటాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని స్వరూపంలో భాగమైన సృజనాత్మక శక్తి మరియు మంచి చెడుల వివేచనలు ఇప్పటికీ మానవుల్లో ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మంచి ఏదో చెడేదో ఈ రోజుకి మనం గుర్తించగలుగుతున్నామంటే అది కేవలం దేవుని కృపను బట్టి, దేవుడు మనల్ని నిర్మించటను బట్టి, దేవుని స్వరూపంలో మనం ఉండుటను బట్టే ఈ రోజున ఇవన్నీ మనం గుర్తించగలుగుతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ఈ భూ ప్రపంచంలో కేవలం మానవుడు మాత్రమే దేవునిని గూర్చిన జ్ఞానము కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మడం, విశ్వసించడం, దేవుని గణపరచడం, దేవుడు ఎంత గొప్పవాడో అని హెచ్చించడం ఇది ఇది కేవలం మానవులే చేస్తున్నారు తప్ప జంతువులు చేయట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మానవునికి మాత్రమే ఇటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు దయచేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే జంతువుల విషయానికి మనం వచ్చినట్లయితే జంతువులు దేవుని నోటి మాట ద్వారా కలిగినవని ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనంలో మనం చూడగలం. జంతువులు మానవుని వలె మంచి చెడులు గుర్తించలేవు, మంచి ఏదో చెడేదో వాటికి తెలియదు. అంతేకాకుండా దేవునిని గూర్చిన జ్ఞానము కూడా జంతువులకు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కారణం, మానవుడు దేవుని స్వరూపంలో చేయబడిన ఒక ప్రత్యేకమైన సృష్టి గనుక ఈ రోజున మానవుడు ఇవన్నీ గుర్తించగలుగుతున్నాడు, మానవుడు దేవుణ్ణి గణపరచగలుగుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. గనుక మానవుడు దేవుని స్వరూపంలో చేయబడిన వాడు, దేవుని చేత చేయబడిన వాడు అనే విషయాన్ని మనం తప్పక గ్రహించాలి. రెండవదిగా రెండవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు దేవుని స్వరూపి అని మనం తెలుసుకున్నాం. మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు ఆత్మ సంబంధి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు ఆత్మ సంబంధి అంటే జంతువులకు శరీరము మరియు ప్రాణము అనే రెండు భాగాలే ఉంటాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే వాటికి ఆకలి, నిద్ర, సెక్స్ అనే మూడు కోరికలు తప్ప మరేమీ ఉండవు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ మానవుడు జంతువుల వలె కేవలం శరీరం, ప్రాణ సంబంధి మాత్రమే కాక దేవుడు నరుని యొక్క నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నరునిలో అంటే మానవునిలో నిత్యము జీవించే ఆత్మ ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ ఆత్మ శాశ్వతమైనది, దీనికి అంతము లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే మానవుడు త్రిత్వమై ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే శరీరము, ప్రాణము, ఆత్మ కలిగిన వాడిగా మానవుణ్ణి మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మానవుడు ఆత్మ సంబంధి కానీ జంతువులు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. మానవుడు ఆత్మ సంబంధి, ఆత్మ అనే ప్రాముఖ్యమైన భాగాన్ని దేవుడు మానవుని అందే ఉంచాడనే విషయాన్ని మనం తప్పక గ్రహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ విషయాన్ని బట్టి మనం ఆలోచిస్తే మానవునికి జంతువులకి ఎంతో తేడా ఉందనే విషయాన్ని మనము తెలుసుకోగలుగుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే జంతువులకు మనిషిలాగా భావోద్రేకాలు ఉండవు, నీతి నిజాయితీ అనే నైతిక విలువలు ఉండవు, తప్పు చేసినప్పుడు అపరాధ భావన ఉండదు, పశ్చాత్తాపం ఉండదు, ఇది తప్పు అని హెచ్చరించే నేరారోపణ భావాలు ఉండవు, మనస్సాక్షి కూడా ఉండదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇవన్నీ మానవుల్లో ఎందుకున్నాయంటే దేవుని ఆత్మ మానవుల్లో నివాసం చేస్తుంది కనుక, దేవుని ఆత్మ మనలో ఉంది కనుక ఇవన్నీ మనం చేయగలుగుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ప్రేమ అనే గొప్ప అమృత భావమును కూడా దేవుడు మానవునికి ఇవ్వడం ఎంతో గొప్ప భాగ్యం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజున మానవులు మానవులు అంటే మనిషి మనిషి మధ్య ఒక ప్రేమ ఒక ఆప్యాయత కనబడుతుందంటే అది దేవుడు కలుగు చేసినదే అని మనం తప్పక గ్రహించాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మనిషికి గల గొప్ప సంబంధాన్ని కూడా ఈ ప్రేమ అనే భావన తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఆత్మీయ సంబంధం బలపడ్డానికే ఈ రోజున మానవుడు భక్తి ఆరాధన అనే భావనలు మానవుడు కలిగి ఉన్నాడు. ఆ భక్తి ఆరాధన ద్వారా దేవుని స్తుతిస్తూ మరింత దేవునికి దగ్గరగా వెళ్ళాలని మానవుడు ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఈ విషయం ద్వారా మనం తప్పక గ్రహించవలసిన విషయం ఏంటంటే, మనిషి దేవుని చేత దేవుని కోసం సృష్టించబడ్డాడు. ఈ విషయాన్ని మరి గ్రహ-, మీరు గ్రహించాలని ప్రభు సేవకునిగా నేను కోరుతున్నాను. మనిషి దేవుని చేత దేవుని కోసం సృష్టించబడ్డాడు. అంటే మానవుడు ఆత్మ సంబంధి గనుక మానవునికి దేవునికి మధ్య గొప్ప ఆత్మీయ సంబంధం ఉండాలి గనుక ఈ రోజున మనము ఆరాధనలు చేస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఘనపరుస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఇవన్నీ జంతువులు చేయలేవు, ఇవన్నీ జంతువులు చేయలేవని తప్పక మనం గ్రహించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ విషయం ద్వారా కూడా మానవునికి జంతువుకి ఎంతో తేడా ఉందని మనం తప్పక గ్రహించాలి. నాలుగవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవునికి దేవుడు అధికారం అనుగ్రహించాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, దేవుడు వారిని ఆశీర్వదించాను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను అని మనం చూస్తుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మానవునికి దేవుడు అన్నిటి మీద అధికారాన్ని దేవుడు దయచేశాడు. అయితే మానవుడు పాపం చేయడం ద్వారా అధికారాన్ని కోల్పోయాడు. కానీ మరలా యేసు ప్రభువారు అంటే దేవుడే మానవునిగా ఈ లోకానికి వచ్చడం ద్వారా దేవుడు మరలా ఆ గొప్ప అధికారాన్ని మానవునికి అనుగ్రహించి ఈ రోజున సాతాను మీద కూడా దేవుడు విజయాన్ని దయచేసి ఒక గొప్ప అధికారంతో దేవునితో ఒక మంచి ఆత్మీయ సంబంధాన్ని మనం కొనసాగించినట్లు దేవుడు ఒక గొప్ప భాగ్యాన్ని మానవునికి దయచేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం, దేవుని ఆత్మతో నింపబడిన అనేక మంది రోగులను స్వస్థపరిచారు. అదేవిధంగా దెయ్యములపై అధికారం వారు కలిగి ఉన్నారు. ఎన్నో అద్భుత కార్యాలు దేవుని ఆత్మ చేత వారు చే చేయగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదంతా కేవలం దేవుని అధికారము ద్వారానే, దేవుడు వారికి అనుగ్రహించిన ఆత్మ అధికారం ద్వారా ఎన్నో సూచక క్రియలు మానవులు చేయగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇవన్నీ మనం ఆలోచిస్తే జంతువులు చేయలేవు. జంతువులకి ఎటువంటి అధికారాన్ని దేవుడు ఇవ్వలేదు, కానీ మానవునికి ఎటువంటి గొప్ప అధికారాన్ని దేవుడిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఇటువంటి గొప్ప అధికారాన్ని దేవుని కొరకు మనం వాడుతూ దేవుని చేత మనం దీవించబడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఐదవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు నిత్యుడు.
అంటే మానవుడు నిత్యుడు అనే విషయాన్ని మనం తప్పక గ్రహించాలి. చాలామంది ఈ రోజుల్లో మానవుని జీవితం కేవలం భూ సంబంధమైనది. ఈ రోజున ఈ భూ ప్రపంచంలో ఈ రోజు నేను ఎలా బ్రతికితే, ఈ రోజు నేను ఏ విధంగా ఎంజాయ్ చేస్తే చాలు, మానవుని జీవితం కేవలం ఈ భూమి మీద ఎంతవరకు ఉంటుందో అంతవరకే, తర్వాత ఏమీ ఉండదు. ఈ భూలోకంలో నేను ఉన్నంత కాలం కూడా ఏ విధంగా నేను ఎంజాయ్ చేయాలనుకుంటే ఆ విధంగా ఎంజాయ్ చేస్తే సరిపోద్దని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మానవుడు నిత్యుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనగా శరీరము, ప్రాణము, ఆత్మ కలిగిన వాడని ముందుగా మనం చెప్పుకోవడం జరిగింది. గనుకనే ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా పోవునని మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మానవుడు మంటి చేత నిర్మించబడిన వాడు గనుక శరీరము మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికి చేరిన తదుపరి మనము పరలోకానికి చేరుతామో నరకానికి చేరుతామో అక్కడ నిర్మి నిర్ణయించబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఇది బైబిల్ వాస్తవం. ఇటువంటి గొప్ప మహిమాదేయంతో లేపబడే స్థితి దేవుడు మానవునికే దయచేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి గొప్ప శ్రేష్టకరమైన ధన్యకరమైన స్థితిని మానవునికే దేవుడు దయచేశాడు. కానీ జంతువు అవి పుడతాయి, పెరుగుతాయి, అదేవిధంగా అవి మరణిస్తాయి. కానీ వాటికి ఎటువంటి మరణం తదుపరి ఎటువంటి జీవము లేదు. మరణం తదుపరి ఎటువంటి జీవితము జంతువులకు లేదని తప్పక మనం గ్రహించాలి. ఈ విషయం ద్వారా కూడా మానవుడు జంతువు నుండి రాలేదని, మానవుడు దేవుని చేత నిర్మించబడిన వాడని ఇక్కడే మనకి తెలియపరచబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక మానవునికి మహిమాదేవంతో లేపబడే గొప్ప ధన్యకరమైన స్థితిని మానవునికే దేవుడు దయచేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. జంతువులకు ఇటువంటి స్థితి లేదని తప్పక మనం గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ఈ భూలోకంలో మనం ఉన్నంత కాలము ఈ విషయాలు మనం గుర్తిస్తూ దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతూ దేవునిచ్చే ఆ నిత్య జీవాన్ని మనం పొందుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. చివరి విషయం ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని పట్ల దేవుని ఉద్దేశాలు ఎంతో అత్యున్నతమైనవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని పట్ల దేవుని ఉద్దేశాలు ఎటువంటి ఎటువంటివి అంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి సేవించాలి. సృష్టికర్తను అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్తను మనం సేవించాలని దేవుడు ఉద్దేశించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం ఫలించి అభివృద్ధి చెందాలని, మనం ఆశీర్వదించబడాలని దేవుడు ఉద్దేశించాడు. మూడవదిగా మనము దీవించబడిన తదుపరి సాటి మానవునికి మనము సహాయపడాలని, సాటి మానవునికి సేవ చేయాలనే విషయాన్ని దేవుడు ఉద్దేశించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యత్వం కొరకు మనం సిద్ధపడాలని దేవుడు ఉద్దేశించాడు. ఇటువంటి అనేకమైన అత్యున్నతమైన ఉద్దేశాలు మానవుని పట్లే దేవుడు కలిగి ఉన్నాడు. జంతువుల పట్ల ఎటువంటి ఉద్దేశాలు దేవునికి లేవు. కానీ మానవుడు దేవుని చేత దేవుని స్వహస్తాలతో నిర్మించబడిన వాడు కనుక, దేవుని ఆత్మ మానవుల్లో నివసిస్తుంది కనుక మానవుని పట్ల ఇటువంటి అత్యున్నతమైన ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ఈ విషయాలు నేను ముగిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుడు దేవుని దేవుని చేత నిర్మించబడిన వాడు, మానవుడు దేవుని స్వహస్తాలతో తయారు చేయబడిన వాడు అనే విషయాన్ని తప్పక మనం గ్రహిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రహించి దేవుని స్తుతిద్దాం. మానవుడు జంతువు నుండి రాలేదు, మానవుడు కోతి నుండి పరిణామం చెందుకుంటూ రాలేదు. ఈ విషయాలన్నీ కూడా ఎన్నో ఆధారాలతో దేవుని వాక్యం నుండి మీకు తెలియపరచడం జరిగింది. గనుక మానవుడు ఎంత గొప్ప విలువైన వ్యక్తిగా దేవుడు చేశాడో ఈ విషయాలన్నీ మనకు తెలియపరుస్తున్నాయి. గనుక ఇటువంటి విలువైన స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు గనుక, విలువ పెట్టి మనల్ని దేవుడు కొన్నాడు గనుక, తన స్వరక్తముతో దేవుడు మనలను సంపాదించాడు గనుక, తన రక్తం ద్వారా మనలను శుద్ధీకరించాడు గనుక, పాపం మీద కూడా విజయాన్ని మనకు దయచేశాడు, సాతాను మీద కూడా దేవుడు మనకు విజయాన్ని దయచేశాడు, గొప్ప అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు గనుక ఇటువంటి గొప్ప దీవెనకరమైన స్థితిని ఈ భూలోకంలో మనం అనుభవిస్తూ ఆయన కొరకు నమ్మకంగా బ్రతుకుతూ ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం పొందుకుందాం. అట్టి కృపా భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ద్వారా మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామం నాకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవా, ఇటువంటి గొప్ప కార్యక్రమం ద్వారా ఎన్నో విలువైన విషయాలు మేము తెలుసుకోవడానికి నీవు ఇచ్చిన కృపా భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నిజంగా మానవుడిని నీవు ఎంత విలువైన వ్యక్తిగా చేసావో దేవా, ఈ అంశ సందేశ ధ్యానాల్లో ఎన్నో విలువైన విషయాలు మేము తెలుసుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. గనుక ఈ వర్తమానాలు విన్న ప్రతి ఒక్కరు కూడా దేవా, ఎంత విలువైన వారిగా మమ్మల్ని నువ్వు చేసావో ఆ విషయాన్ని గ్రహించి నీ కొరకు నమ్మకంగా బ్రతుకుతూ దేవా, నీ కొరకు అనేకమైన కార్యాలు తలపెడుతూ, నీ కొరకు దేవా బలమైన సాక్షులుగా నిలబడుతూ, నీ కొరకు బలంగా నిలబడి అనేకులను నీ కొరకు సంపాదించి దేవా నీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ మీరు చేసి నడిపించమని, దేవా ఈ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా మీరు మార్చి నడిపించమని, దేవా వారు వీక్షించడమే కాకుండా అనేకులకు పరిచయం చేస్తూ దేవా నీ గొప్పతనాన్ని అనేకులకు పరిచయం చేయట్లో ఈ బిడ్డలను మీరు వాడుకొని నడిపించమని సమస్త ఘనత ప్రభావం ఒక్కరికి మాత్రమే చెల్లిస్తూ యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.